హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో చింత చిగురు మెత్తళ్ళు కర్రీ చేస్తున్నానండి. చింత చిగురు మెత్తళ్ళు అది ఎలా చేయాలంటే అందులో ఏమేమి వేయాలో వేసి చేసి మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకున్నాను. ఇదిగోండి చింత చిగురు, ఆ ప్రాసెస్ అంతా మీకు చెప్తాను. మెత్తళ్ళండి శుభ్రంగా కడుక్కున్నాను, ఉల్లిపాయ కోసుకున్నాను. చింత చిగురు అండి సిటీ వాళ్ళు అనుకోండి కొనుక్కోవాల్సి ఉంటుంది. మేము పల్లెటూరు అని చెప్పా కదా, మేమండి మాకు చెట్లు ఉంటాయి, పిల్లల్ని ఎక్కించి కోపించుకుని తెచ్చుకుంటాం అనమాట. చింత చిగురిని శుభ్రంగా కోసిన తర్వాత నలుపుకోవాలి. ఇట్లా నలిపేసుకుని పొయ్యి మీద బాండీ పెట్టుకుని నూనె వేసుకోవాలి. ముందు నూనె వేసిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తూ ఉండండి. ఇప్పుడు ఏం చేస్తానంటే నూనె వేసాను కదా, స్టవ్ మీద బాండీ పెట్టుకుని నూనె వేసుకున్నాను. మెత్తళ్ళు, ఈ మెత్తళ్ళు వేయించుకున్నాక అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తా. ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేయించుకుంటాను అనమాట. చింతచిగురిని ఏంటంటే శుభ్రంగా చెట్టు నుంచి కోసిన తర్వాత శుభ్రంగా వడకట్టేసుకుని ఇలా నలుపుకోవాలి. నలుపుకోకపోతే బాగోదన్నమాట. ఇదిగో చూశారుగా మెత్తళ్ళు, ఇవి వేయించిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను చింత చిగురు మెత్తళ్ళు కర్రీ చేస్తున్నానండి. అది ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి అంతా వేసి చేసి మీకు చూపిస్తా. మీరు కూడా చూసి నేర్చుకుని మీ ఇంట్లో కూడా చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు చింత చిగురు వస్తుంది కదా, అందుకని అనమాట. చింత చిగురు అండి ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చు, ఎండు రొయ్యలు వేయచ్చు, పప్పులో వేయచ్చు. చింత చిగురు పప్పులు వేసుకోవచ్చు, ఎండు రొయ్యలు వేసుకోవచ్చు, ఇది మెత్తళ్ళు వేసుకోవచ్చు. ఇది మన ఇష్టం, మనకి ఈ నాలుగుకి రుచి అనిపిస్తే అయ్యి. ఇప్పుడైతే నేను ఈ మెత్తలు వేస్తున్నాను కదా, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేస్తా. మెత్తళ్ళు వేగిపోయినాయి, ఉల్లిపాయ ముక్కలు వేస్తా. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో మీకు చూపిస్తాను నేను. చిటికెడు పసుపు కూడా వేస్తానండి. అది పసుపు వేసాను కదా, ఉప్పు కూడా చల్లుతాను, గల్లులుప్పు వేస్తాను అనమాట. ఇదిగోండి ఉప్పు. ఉప్పు పసుపు వేసినాక ఇలా బాగా తిప్పుకోవాలి. తిప్పుకున్నాక చాలామంది అండి ఈ చింత చిగురులో చికెన్ కర్రీ వేస్తారు, చికెన్ తీసుకొచ్చి చేస్తారు. మా కృష్ణా జిల్లా స్టైలు అది కాదండి. మేమల్లా వేసేది ఏంటంటే ఇందులో మెత్తళ్ళు వేస్తాము, ఎండ్రొయ్యలు వేస్తాము. మెత్తళ్ళు, ఎండ్రొయ్యలు, ఇంకా పప్పులో వేస్తాం. మా కృష్ణా జిల్లా స్టైల్ అది అనమాట. అంతేగాని చికెన్ వేసి వండుకోం. అంటే ఎవరిష్టం ఆడదలేండి, తినే నోరుని బట్టి ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు వండుకోవాలి. కానీ మనం చేసే పద్ధతి మనం చూపించాలి కదా. మనకి కొన్ని కొన్ని ఉంటాయి కదా పద్ధతులు అనేవి, అవి చూపించాలి. నేను అవే చూపిస్తున్నాను, పద్ధతి తప్పి చూపించను. ఇదిగోండి ఉల్లిపాయలు మెత్తళ్ళు మగ్గినాయి కదా, చింత చిగురు నేను ఆల్రెడీ నలిపి పెట్టుకున్నాను కదా, ఇందులో వేసేస్తున్నాను. వేసేసి తిప్పుకుని చక్కగా కారం వేస్తానండి. చూస్తున్నారా మరి నేను ఎలా చేస్తున్నానో, మీరు కూడా అలాగే చేసుకోండి.
చూసారు కదా. ఇప్పుడు నేను ఇందులో ఏమేస్తానంటే ఇలా తిప్పుతాను గెరిటితో. తిప్పిన తర్వాత కారం వేసేటప్పుడు మీకు చూపిస్తాను. చింతచిగురు మెత్తళ్ళండి మనం వండుకోవటం ఈజీ, తొందరగా అయిపోద్ది. కానీ ఆకు కదా మగ్గిపోద్ది. శుభ్రం చేయటం మాత్రం చాలా టైం పట్టుద్దండి. అంటే చెట్టు నుంచి అప్పటికప్పుడు కోసుకొచ్చి కడిగి నలపటం ఇదంతా కూడా చాలా టైం పట్టుద్ది అనమాట. కారం వేసానండి, మళ్ళీ తిప్పుతాను. ఆకే కదా మగ్గిపోయింది. ఇప్పుడు కారం వేసి తిప్పిన తర్వాత ఇంకొద్దిగా మగ్గినాక ఇందులో నీళ్ళు పోస్తానండి. తిప్పాను కదా, ఇందులో నీళ్ళు పోస్తా. ఒక 2 నిమిషాలు ఆగి. మగ్గిపోయిందండి, నీళ్ళు పోస్తున్నా. ఈ నీళ్ళంతా కూడా చక్కగా ఉడికిపోయి ఈ మెత్తళ్ళు, ఉల్లిపాయలు, చింతచిగురు అంతా ఉడికిపోయి నీళ్ళన్నీ కూడా అంటిగిరిపోవాలి. అంటిగిరిపోయిన తర్వాత అప్పుడు కట్టేసుకోవాలి ఉప్పు చూసుకుని. అంటిగిరిపోయినాక ఉప్పు చూసుకుని కట్టేసుకోవటమే. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ ఈరోజు మెత్తల్లోనూ చింతచిగురు వండుతున్నానండి. నేనైతే చెట్టుకు కోసుకున్నాను. మీకు అమ్ముతారు కదా సిటీలో ఉండే వాళ్ళకి అమ్ముతారండి రైతు బజార్లో. కొనుక్కోండి, కొనుక్కుని చేసుకోండి, చాలా బాగుంటుంది. మెత్తలు దొరకని వాళ్ళు ఉన్నారనుకోండి, ఎండ్రాయిలు వేసుకోండి. ఎండ్రాయిలు కూడా చాలా టేస్ట్గా బాగుంటుందన్నమాట. మీరు కూడా అట్లా చేసుకోండి. ఇదంతా కూడా దగ్గరికి వచ్చి అంటిగిరిపోయిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తాను. వండటం ఈజీ అండి. ఈజీ అంటే తొందరగా అయిపోతుంది అనమాట వండటం. కానీ శుభ్రం చేసుకోవటం చాలా టైం పట్టుద్ది అదనమాట. కూరండి చక్కగా మగ్గిపోయిందనమాట. దేశం అంతా చల్లబడిపోయింది, వర్షాలు వస్తున్నాయి కదండి, చాలా హ్యాపీగా ఉంది. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది మగ్గిపోయింది, ఇంక దీన్ని కట్టేసుకోవచ్చు. అయితే ఇంకొంచెం ఎగరబెడతానండి, ఇంకే ఎగరబెట్టి అప్పుడు కట్టేస్తా. మరి చూశారు కదా చింత చిగురు మెత్తళ్ళు కర్రీలో ఏమేమి వేసానో అన్నీ చూశారు కదా మీరు. దీన్ని ఇంకొంచెంసేపు అంటే శుభ్రంగా అంటిగిరిపోయి నూనె పైకి రావాలి. ఇదిగోండి, ఈ నీళ్ళు కూడా ఎగిరిపోవాలి శుభ్రంగా. మనకి నీళ్ళంతా ఎగిరిపోయి బాగా పొడి పొడిలాడినప్పుడు కట్టేసుకోవాలన్నమాట. అప్పుడు నేను చూపిస్తానండి మీకు మళ్ళీను. ఇదిగోండి కూర అంతా చక్కగా అంటిగిరిపోయింది. ఇంకా మనం దింపేసుకోవటమే. ఇక ఇంతకన్నా అయితే మాడిపోద్ది, ఇంకా ఈ కర్రీని మనం కట్టేసుకోవాలి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ ఈరోజు నేను మెత్తలు చింతచిగురు కర్రీ చేసి చూపించాను కదండి. ఇది మీకు నచ్చినట్లయితే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో పెట్టండి. లేదంటే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, బాయ్. నీళ్ళు పోసాను కదా, నీళ్ళంతా కూడా ఎగిరిపోయి ఇప్పుడు నూనె పైకి వచ్చేసింది. అట్లా ఉంచుకోవాలన్నమాట. నీళ్ళంతా ఎగిరిపోయి నూనె పైకి వచ్చే వరకు ఉంచుకుని మనం కట్టేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. అసలు తెలిసిన వాళ్ళకైతే తెలుసుద్ది, తెలియని వాళ్ళు కొత్తగా వండుకుని ట్రై చేయండి. ఈ కూర అండి చాలా టేస్ట్గా ఉంటుంది. చింత చిగురు మెత్తలండి. ఇంట్లో ఇందులో ఎండ్రాయిలు కూడా వేసుకోవచ్చు, ఎండ్రాయిలు వేసుకోవచ్చు, చింత చిగురు మనం పప్పులో వేసుకోవచ్చు, మళ్ళీ ఇట్లా మెత్తలు వేసుకుని వండుకోవచ్చు. ఏదైనా మీ ఇష్టం. చూసారా చక్కగా నూనె అంతా పైకి వచ్చేసింది. ఇక నేను కట్టేస్తానండి.